వెనుకబడిన ప్రాంతాలను కలిపి మార్కాపురం జిల్లాగా చేయడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని వైఎస్ఆర్ పార్టీ ఒంగోలు పార్లమెంటు రాష్ట్ర కార్యదర్శి కెవి రమణారెడ్డి అన్నారు. స్థానిక రామనగర్లోని ఆయన కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వై వెంకటేశ్వర నాయుడు, రొండా అంజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నూతనంగా మార్కాపురం పేరుతో జిల్లాను ఏర్పాటు చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పశ్చిమ ప్రకాశం ప్రాంతానికి శాశ్వతంగా వెన్నుపోటు పొడిచినాడని చెప్పొచ్చు. ఎందుకంటే ఎన్నికల సమయంలో దర్శి, కనిగిరి, మార్కాపురం, ఎర్రగొండపాలెం, గిద్దలూరు ప్రాంతాలు ఐదు నియోజకవర్గాలను కలిపి ఒక జిల్లా ఏర్పాటు చేస్తాము, ఆ జిల్లాకు సకల సౌకర్యాలు కల్పిస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత దర్శి ప్రాంతాన్ని పక్కన పెట్టి కేవలం నాలుగు జిల్లాలతో మార్కాపురం జిల్లా ఏర్పాటు చేయడం అంటే ఆ ప్రాంతాన్ని వెన్నుపోటు పడడం కాక ఏమవుతుంది? ఈ రోజు మీరు మార్కాపురం జిల్లాను ఏర్పాటు చేశారు. ఆ మార్కాపురం జిల్లా ఎలా జీవించాలి, దానికి ఆదాయ వనరేది, దాని గురించి ఒక్క నిమిషమే ఆలోచించారా? అంటే కేవలం ఎన్నుకబడిన ప్రాంతాల మొత్తాన్ని కలిపి ఒక జిల్లాకు ఏర్పాటు చేయటం అంటే పశ్చిమ ప్రకాశంలోని మార్కాపురం జిల్లాలో అభివృద్ధి చెందినటువంటి ఒక్క ప్రాంతమైన ఉండటానికి లేదనేది చంద్రబాబు నాయుడు యొక్క ఉద్దేశంగా ప్రధానంగా మనకు కనపడుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు, మీరు మార్కాపురం జిల్లాకి ఏం చేశారు ఇప్పటి వరకు? కనీసం నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. వెలుగొండ ప్రాజెక్టుకి రెండు సార్లు పునాది రాళ్ళు వేశారు, ఒక్క తట్టెడు మట్టి పోయలేదు. కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, తర్వాత వారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు తొంభై శాతం పనులు వెలుగొండ ప్రాజెక్టు సంబంధించిన పనులు పూర్తి చేసి వెనుకబడినటువంటి పశ్చిమ ప్రకాశానికి సాగునీరు, త్రాగునీరు అందించేటువంటి ఒక బృహత్తర ప్రణాళికతో ముందుకెళ్తూ ఉంటే మిగిలినటువంటి పది శాతం పనులు కూడా మీరు పూర్తి చేయలేదు. అంతేకాదు, వెనుకబడినటువంటి మార్కాపురం ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రభుత్వ రంగంలో మెడికల్ కళాశాల, మెడికల్ ఆసుపత్రిని ఏర్పాటు చేస్తే చివరికి దాన్ని కూడా మీరు ప్రైవేట్ పరం చేశారు. ఇక మీరు పశ్చిమ ప్రకాశానికి ఏం చేస్తున్నట్టు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకే విషయం స్పష్టంగా చెప్పారు, కేంద్ర ప్రభుత్వం యొక్క సూచనల మేరకు ప్రతి పార్లమెంటరీ నియోజకవర్గాన్ని ఒక జిల్లాగా ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. భవిష్యత్తులో కొత్తగా జిల్లాలు ఏర్పాటు చేస్తే అందులో మొట్టమొదటిగానే మేము మార్కాపురం జిల్లాగా ఏర్పాటు చేస్తామని ఆ రోజు చెప్పారు.
సరే, మీరు అధికారంలోకి వచ్చారు, ఈ రోజు మార్కాపురం జిల్లాగా ఏర్పాటు చేస్తున్నారు, సంతోషం. దాన్ని ఎందుకు మీరు ఏర్పాటు చేస్తున్నట్టు అనేది మాకు అర్థం కావట్లా. ఈ రోజు మీరు ఒక విషయాన్ని చెప్పారు, అద్దంకిని ప్రకాశం జిల్లాలో ఎందుకు కలుపుతున్నారు, కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో ఎందుకు కలుపుతున్నారు? పరిపాలనా సౌలభ్యం కోసం అంటున్నారు. జిల్లా కేంద్రాలకు దూరంగా ఉన్నాయి కాబట్టి ప్రకాశం జిల్లాలో కలుపుతున్నామన్నారు, సంతోషం. కానీ ఎక్కడో కూతవేటు దూరంలో మార్కాపురానికి ఉన్నటువంటి మార్కాపురాన్ని వంద పై కిలోమీటర్లు ఉన్న ప్రాంతాన్ని తీసుకొచ్చి ఇక్కడ మీరు కలుపుతున్నారంటే మీరు ఆ ప్రాంత ప్రజలకు ఏం సందేశం పంపిస్తున్నారు? కనీసం మార్కాపురం జిల్లానికి హార్బరు లేదు, పోర్టు లేదు, గ్రాటి గ్రానైట్స్ లేవు, ఇండస్ట్రీస్ లేవు. ఏదో చిరు ఆశతో ఉన్నటువంటి ప్రాంతం దొనకొండ ప్రాంతం. అక్కడ యాభై వేల ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఎప్పుడో ఒకప్పుడు కనీసం అక్కడ పరిశ్రమలు రావడానికి అవకాశం ఉంటుంది. కనీసం ఒక్క దొనకొండ ప్రాంతాన్ని కూడా మీరు మార్కాపురంలో ఉంచకుండా మీరు చేసేటువంటి ప్రయత్నం శాశ్వతంగా మార్కాపురం ప్రాంతాన్ని వెనుకబడిన ప్రాంతంగా ఉండాలనేది మీ ప్రధాన ఉద్దేశం కనిపిస్తుంది. మీరు ఈ రోజు ఏర్పాటు చేసినటువంటి జిల్లా నైసర్గిక భౌలిక భౌలిక భౌగోళిక పరిస్థితులు చూసినట్లయితే భారతదేశంలో ఈ రోజు ఉన్నటువంటి జిల్లాల్లో అత్యంత వెనుకబడినటువంటి అత్యంత పేదరిక జిల్లాగా మార్కాపురం ఉంటుంది. ఆ కీర్తి మీకే కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు నిజంగా మీకు హ్యాట్సప్ చెప్పాలి. ఎందుకంటే వెనుకబడిన ప్రాంతంలో కనీసం ఒక్క అభివృద్ధి చెందిన ప్రాంతం కూడా ఉండకూడదని పూర్తిగా వెనుకబడిన ప్రాంతంగా మార్కాపురం జిల్లాని శాశ్వతంగా పెట్టడం అంటే మీకు ఆ జిల్లా ప్రాంత ప్రజల పట్ల, పశ్చిమ ప్రకాశం యొక్క ప్రజల పట్ల మీకున్నటువంటి కోపం కావచ్చు, మీకున్నటువంటి రాగాద్వేషాలు కావచ్చు, మీకున్నటువంటి ఆ ప్రజల ప్రజల పట్ల మీకున్నటువంటి ద్వేషం కావచ్చు, స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా సరే మీరు ఆ ప్రజలకి శాశ్వతంగా అన్యాయం చేయకుండా, ఆ ప్రజల్ని శాశ్వతంగా అభివృద్ధికి దూరంగా ఉండకుండా ఉంచాలంటే కనీసం మీరు ఏదైతే ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారో, వాగ్దానం ఇచ్చారో ఆ వాగ్దానం ప్రకారం కనీసం దర్శి నియోజకవర్గాన్నైనా ఆ ప్రాంతంలో కలిపి కనీసం ఆ ప్రాంత ప్రజలు బ్రతకడానికన్నా లేదా త్రాగడానికన్నా కాసిన మంచినీళ్ళు ఇచ్చేటట్టు ఏర్పాటు చూడండి అని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రాంత ప్రజల యొక్క సమస్యల్ని, ఆ ప్రాంత ప్రజల యొక్క విజ్ఞప్తిని మీరు విని ఆకలింపు చేసుకొని మీరు మార్కాపురం నియో జిల్లాలో దర్శి నియోజకవర్గం కలపాలని మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మీరు ఖచ్చితంగా చేయాల్సిందే. చేయకపోయినట్లయితే ఆ ప్రజలు రాబోయే రోజుల్లో మీకు శాశ్వతంగా బుద్ధి చెప్పేటువంటి రోజులు దగ్గర పడతాయి. మరలా తిరిగి ఆ ప్రాంత ప్రజల్లో తిరుగుబాటైన వస్తుంది, లేదా ఉద్యమాలైన వస్తాయి, ఇంకో రకమైన పోరాటాలను చేసి ఆ ప్రాంతం సమైక్యంగా ఉండేదాకా పోరాటం జరుగుతుందని చేస్తామని హెచ్చరిస్తున్నాం.
ఈరోజు పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో ప్రకాశం జిల్లా ఏర్పడ్డప్పుడు కొంత నెల్లూరు జిల్లా నుంచి, కొంత గుంటూరు జిల్లా నుంచి, కొంత రాయలసీమ జిల్లా నుంచి తీసుకొని ఈ జిల్లాను ఏర్పాటు చేయడం జరిగింది ఆనాడు ముఖ్యమంత్రులు. అయితే తదుపరి జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత పరిపాలనా సౌలభ్యం కోసము నూతన జిల్లాలు ఏర్పాటు చేయాలి, ప్రజల సౌలభ్యం కోసం ప్రజలకు అనుకూలంగా ఉండే విధంగా ఆనాడు ముఖ్యమంత్రి గారు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఈ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలు చేస్తే ఇక్కడ చిన్న చిన్న సవరణలు ఉన్నప్పటికీ కూడా తదుపరి వాటిని సవరణలు చేసి ప్రజలకు అందుబాటులో సౌలభ్యంగా పరిపాలన ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు జిల్లాలు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఆ జిల్లాలు ఏర్పాటు అయిన తర్వాత రెండు వేల నాలుగు ఎలక్షన్లకు ముందు గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన పుట్టినరోజును ఘనంగా జరుపుకుంటూ మార్కాపురంలో నా పుట్టినరోజు కానుకగా మార్కాపురం జిల్లా ఏర్పాటు చేస్తాను అని ఆ రోజు వాగ్దానం చేయడం జరిగింది. ఆ రోజు వాగ్దానం ప్రకారం మార్కాపురం జిల్లాను ఆయన పుట్టినరోజు కానుకగా ఇటీవల గజెట్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆ గజెట్ నోటిఫికేషన్లో మార్కాపురం జిల్లాకు నాలుగు నియోజకవర్గాలు మాత్రమే అందుబాటులో ఉంటాయి ఆ జిల్లా అని గజెట్లో ఇచ్చి ఫిర్యాదులు స్వీకరించండి నెల రోజులలో అని కూడా వారు ఫిర్యాదులు కలెక్టర్ ఆఫీసులో స్వీకరించడం జరుగుతుంది. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము ఒక్కటే విన్నపం చేస్తున్నాం, ఈ రాష్ట్రంలో జిల్లా సరిహద్దులు ఏర్పాటు చేసేటప్పుడు ఆ జిల్లాకు కావలసినటువంటి వనరులను కూడా చూడవలసినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉంటుంది. ఎందుకంటే జిల్లా ఏర్పాటు చేసిన తర్వాత ఆ జిల్లా అభివృద్ధి చెందాలి అంటే పారిశ్రామిక వాడలు రావాలి, నీటి సౌలభ్యత ఉండాలి. నీటి సౌలభ్యత పారిశ్రామిక వాడలు వచ్చినప్పుడు నిరుద్యోగ సమస్య తీరుతుంది. నిరుద్యోగ సమస్య తీరినప్పుడు ఆ ప్రాంతం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా విద్యాపరంగా కూడా అభివృద్ధి చెందుతుందా లేదా అనేది కూడా గమనించి జిల్లాల పునర్విభజన చేయాల్సి ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి దొనకొండ కానీ ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి మండలాలన్నింటినీ కూడా ఒంగోలు నియోజక ఒంగోలు జిల్లాలో కలపడం, ప్రకాశం జిల్లాలో కలపడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఎందుకంటే దర్శి నియోజకవర్గంలో ఒకప్పుడు సాగర్ లేనటువంటి రోజులలో వెనుకబడ్డటువంటి దర్శి ప్రాంతం ఈరోజు ఆర్థిక పరిపుష్టి కలిగినటువంటి దర్శి నియోజకవర్గం. ఆ నియోజకవర్గాన్ని కూడా సామాజిక సౌతుల్యం కావచ్చు, కులాల పరంగా కావచ్చు, ఈ జిల్లాను విడగొట్టాలి, ఈ జిల్లాలో ఒక కుల ప్రాధాన్యత పెరుగుతుందనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం చేసినటువంటి కుట్రలన్నీ కూడా బయటపడుతున్నాయి. ఎందుకంటే ఆ దర్శి ప్రాంతం అంతా కూడా ఉంటే ఆ ప్రాంతం అంతా కూడా ఒకరి చేతులలో కూడా ఉంటుంది, వారందరూ కూడా ఈ పరిపాలనను కూడా సాగిస్తారని మీరు చేస్తున్నటువంటి దురుద్దేశాలను ప్రజల మీద రుద్దగాకండి, ప్రజల పక్షాన రుద్దగాకండి. మీరు వాటిని ఇప్పటికైనా సహృదయంతో గౌరవ ముఖ్యమంత్రి వారు ఆలోచన చేసి జిల్లాకు కావాల్సినటువంటి నీటిపారుదల సౌకర్యాలు ఉంటే ఆ ప్రాంత రైతాంగం అభివృద్ధి చెందితే ఆ జిల్లా అభివృద్ధి చెందుతుంది. కనుక ఏమీ లేకుండా గిద్దలూరు, మార్కాపురం, ఎర్రగొండపాలెం, కనిగిరి ప్రాంతాలను ఒక జోన్గా, జిల్లాగా ఏర్పాటు చేసి తీరని అన్యాయం చేస్తున్నారు ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం. కనుక ఈ కూటమి ప్రభుత్వానికి ఒక్కటే మనవి చేస్తున్నాం, మీరు ఇప్పటికైనా ప్రజల యొక్క బాధలను అర్థం చేసుకొని ప్రజల యొక్క ఫిర్యాదులను స్వీకరించి దర్శి నియోజకవర్గాన్ని తప్పనిసరిగా మార్కాపురంలో కలపాల్సిందే, కలిపి తీరాల్సిందే. కలపకపోతే ఆ ప్రాంత ప్రజలు కానీ, మార్కాపురం జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి ఆ ప్రాంత ప్రజలు కానీ ఉద్యమ రూపంలో మీకు బుద్ధి చెప్తారు. అది మీకు ఎక్కువ రోజులు లేదు, తొందరలోనే తెలియజేస్తారని దాన్ని ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి వారు, ఈ కూటమి ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా సమైక్య పోరాటం చేసి ఆ ప్రాంత ప్రజలకు ఆర్థిక వనరులు వచ్చేటటువంటి విధంగా చేకూర్చాలని మెడికల్ కళాశాల ఈ రాష్ట్రంలో వెనుకబడ్డ అత్యంత దారుణమైనటువంటి వెనుకబడ్డ ప్రాంతం, పేదరికంతో అల్లాడుతున్నటువంటి మార్కాపురం ప్రాంతం, ఆ ప్రాంతానికి వైద్యపరంగా ఎంతో దూరం రావాలంటే వ్యయ ప్రయాసలు కోర్చినటువంటి దుస్థితి ఏర్పడితే కాదు, ఈ ప్రాంతంలో ఒక మెడికల్ కళాశాలను ఏర్పాటు చేయాలని ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎర్రగొండపాలెంలో వంద పడకల హాస్పిటల్ ఒకదాన్ని ఏర్పాటు చేశారు. అలాగే మలేరియా హాస్పిటల్ ఒకదాన్ని ఏర్పాటు చేశారు దోర్నాల్లో. ఇక మెడికల్ కళాశాలను ఏర్పాటు చేసి వైద్యపరంగా కూడా అభివృద్ధి చేస్తూ ఉంటే దాన్ని ఈరోజు పీపీపీ మోడల్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా నిన్నగాక మొన్న మంత్రులు కూడా మాట్లాడుతున్నారు, దానికి ఏమి ఇబ్బంది లేదు, అదంతా కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్ అయినప్పటికీ కూడా ఇబ్బంది జరగదు అంటున్నారు. ఎందుకు ఇబ్బంది జరగదు అని మేమందరం కూడా ప్రశ్నిస్తూ ఉంటే ప్రజలందరూ గొంతుకగా కలిపి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపుకు కోటి సంతకాల సేకరణ దిగ్విజయంగా మార్కాపురం నియోజకవర్గంలో ప్రతిరోజు ఊరు వాడ పల్లె అనేది లేకుండా వెలుగెత్తి చాటుతూ సంతకాలు సేకరిస్తుంటే ప్రజలందరూ తండోపతండాలుగా వస్తూ స్వాగతం పలుకుతూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా చేస్తున్నారు. అది ఒక్కటే మీకు ఉదాహరణ, ప్రజా వ్యతిరేకత ఏ విధంగా ఉందో మెడికల్ కళాశాల మీద అని ఒక్కసారి మీరు గమనించాలని ఈ కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
చంద్రబాబు నాయుడు గారు దురుద్దేశంతో మార్కాపురం జిల్లాను ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఒంగోలు పార్లమెంట్లో ఇప్పటివరకు జరిగిన ఎలక్షన్లో ఒకటి రెండు ఎలక్షన్లు తప్ప మిగతావన్నీ కూడా తెలుగుదేశానికి వ్యతిరేకంగా ఫలితాలు అనేవి వచ్చినవి. కాబట్టి ఎట్లన్నా కానీ దీన్ని విచ్ఛిన్నం చేయాలనే ఉద్దేశంతో పశ్చిమ ప్రాంతాన్ని సపరేట్ చేసి, మార్కాపురం మీద ఆయనకు ప్రేముండి కాదు జిల్లా చేయటం అనేది, పశ్చిమ ప్రాంతాన్ని సపరేట్ చేసి వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి అద్దంకిని కందుకూరిని ప్రకాశం జిల్లాలో కలుపుతున్నాడు. కానీ మార్కాపురం మీద ప్రేముండి కాదు. ఎందుకంటే మార్కాపురం ఆ ఏరియా పశ్చిమ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం. ఆ వెనుకబడిన ప్రాంతానికి కొంచెం ఈ దర్శి లాంటి కొంచెం పొటెన్షియల్ ఏరియాలు కలిపితే ఇంకా డెవలప్ అవుద్ది. అంతేగాని దురుద్దేశంతో ఈ మార్కాపురం జిల్లాను ఏర్పాటు చేస్తున్నాడు. కాబట్టి కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా స్వార్థాన్ని వదిలి దర్శిని మార్కాపురం జిల్లాలో కలిపితే ప్రజలు మిమ్మల్ని అభినందిస్తారు, లేకపోతే మీకు తగిన బుద్ధి చెప్తారని హెచ్చరిస్తున్నాను.